Print and electronic media uh, colleagues and friends. Today we are organizing this press meet regards to the uh, two-day nation. Vishwanath, Harihom Gera, and the curator for this program is uh, Doctor Umesh B. Rao. So we have very particularly curated this event, make to understand from basics to the highest level of the construction practices in composite and steel construction. That is where we invited you all.
Side of the Hyderabad. So this education is to be taught to the our engineers, upcoming engineers and existing engineers. So this is the cause of conducting the today's seminar in Hyderabad. So the all the, the speakers coming all over from India, pan India, I I Ts, N I Ts and consultants, those are having very experience and
twenty త్రీలో మేము నాట్కాన్ అనే ఒక ప్రోగ్రామ్ చేసాము. First time in Hyderabad eight hundred మెంబర్స్తో మేము చేయడం జరిగింది. టూ డేస్ ఈవెంట్ అది కూడా. సో అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో this is one more mega event in favour of our A C C Hyderabad center. ఇది కూడా ఆల్ ఓవర్ ఇండియా నుంచి మనకు డెలిగేట్స్ వస్తుంటారు. సో నేను మీ మీడియా తరఫున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది మన మీడియా తరఫున ప్రతి సివిల్ ఇంజనీర్కి చేరిందనుకోండి, ఇది వాళ్ళకి కావాల్సిన లేటెస్ట్ టెక్నాలజీస్ ఏముంటాయి, కొత్తగా సివిల్ ఇంజనీరింగ్లో ఏమొస్తుంది, ఇది మనం కన్స్ట్రక్షన్ ర్యాపిడ్ గ్రోత్ ఎలా చేయగలుగుతాం, especially in Hyderabad west side ఎలా ర్యాపిడ్గా గ్రోత్ అవుతుందో మీ అందరికి తెలుసు.
Consulting Civil Engineers, Association of Consulting Civil Engineers గత నలభై సంవత్సరాలుగా సివిల్ ఇంజనీరింగ్ ఫ్రెటర్నిటీకి, సొసైటీకి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నాము. ఇన్ the ఈ రెండు రోజుల event July eleventh and twelfth next gen high rise buildings in steel and composite construction పేరు మీద స్టీల్ అండ్ కాంపోజిట్ కన్స్ట్రక్షన్లో రెండు రోజుల ఈవెంట్ చేస్తున్నాం. దీనికి ఆల్ ఇండియా నుంచి ఒక పద్నాలుగు నుంచి పదిహేను మంది స్పీకర్లను వేర్వేరు సబ్జెక్ట్స్ మీద డొమైన్ ఎక్స్పర్ట్స్గా పిలవడం జరుగుతూ ఉంది. దీనిలో ఈ సివిల్ ఇంజనీర్స్ కానివ్వండి, all stakeholders like builders, architects, services engineers అందరికి కూడా వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ కోసమని they can వాళ్ళందరూ వచ్చి ఈ ఈవెంట్లో రెండు రోజుల సెమినార్ వర్క్షాప్లో జాయిన్ అయ్యి వాళ్ళు తగు విధంగా నేర్చుకొని వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్లో అన్వయించుకుంటారనే ఉద్దేశంతో ఈ రెండు రోజుల ఈవెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మాకు చాలా విధాలుగా మా వేరే other organizations like P S I, C E I organizations కూడా అందరు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా దీనికి అటెండ్ అవ్వడానికి కూడా మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. అదేవిధంగా civil engineering, mainly civil engineering whether builder దగ్గర కానివ్వండి, డిజైనర్ దగ్గర కానివ్వండి, ఏ విధంగా ఉన్న బడ్డింగ్ ఇంజనీర్స్, ఇప్పుడే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన ఇంజనీర్స్ అందరూ కూడా ఈ ఈ ఈ ఈవెంట్ అటెండ్ అయ్యి, ఈ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి చాలా నేర్చుకోవడానికి.